Okay bro.
నిజానికి కస్టమర్స్ నమ్మరు కానీ 1 lakh వరకు అమ్ముతున్నారన్న ఈ శారీ.
ఈ శారీస్ ఆహా
2 గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి 1 lakh వరకు కూడా అమ్ముతున్నారు.
3 గ్రామ్ అని చెప్పినా కూడా నమ్మాల్సిందే బ్రో.
3 గ్రామ్ అని చెప్పినా నమ్మే శారీ అన్న ఇది.
అవును, ఎందుకంటే చాలా హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే.
శారీలో అంత దమ్ముంది.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా మీరు చూడొచ్చు. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం అయితే కంబగిరి సిల్క్ శారీస్లో ఉన్నాము. పట్టు చీరలకి అయితే చాలా ఫేమస్ అండి. చూడొచ్చు ఇక్కడ శారీ అయితే ఎంత బాగుంది చూడండి. ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు చీరలు అనమాట. వీళ్ళ దగ్గర వచ్చేసి డైరెక్ట్గా మీకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా ఇస్తారండి. ఇప్పుడైతే భారీ డిస్కౌంట్లో మంచి మంచి చీరలు అయితే వచ్చినాయి. మరి లేట్ చేయకుండా బ్రో మాటలు లేదాం. అడ్రస్ అయితే మనకు అనంతపురంకి దగ్గరలో అండి. ధర్మవరం మీకు తెలిసిందే, పట్టు చీరలకి ఫేమస్. ధర్మవరంలో తొగటా స్ట్రీట్ ఇక్కడే అండి కంబగిరి సిల్క్ శారీస్ అయితే ఉంటుంది. వచ్చే ముందు అయితే ఒకసారి కాల్ చేసి విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో కల్పిస్తున్నారు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's watch.
Hi అండి, welcome to SKS పట్టు శారీస్ అండి. మాదైతే ధర్మవరం సత్యసాయి డిస్టిక్ అండి. మేమైతే వీవర్స్మి. మా దగ్గర అయితే ప్యూర్ పట్టు శారీస్, ధర్మవరం శారీస్ అయితే ఉంటాయి. సెమీ పట్టు ఉన్నాయి, ప్యూర్ పట్టు ఉన్నాయండి. మీకైతే స్టార్టింగ్ నేను ప్యూర్ పట్టు నుంచి చూపిస్తాను. మా దగ్గర ప్యూర్ పట్టులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇదండి. బుటా శారీస్ చాలా లైట్ వెయిట్ వస్తాయి శారీస్.
ఈ ప్యూర్ కాకుండా సెమీలో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ బ్రో
1500 అన్న, 1500 నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది సెమీ పట్టులో.
1500 రూపాయల నుంచి స్టార్ట్.
ప్యూర్ పట్టులో వచ్చేసి మనకి ఈ టైప్ వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ 6500 అన్న. దీంట్లో 65 అన్న.
65,
ఒక శారీ అయితే 6500.
6500 అండి, 6500 రూపీస్.
వీటిలో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను అన్న.
Okay bro,
ఇది ఓవరాల్ పళ్ళు అయితే ఇలా వస్తుంది, బుటా శారీ.
ఇది బ్లాక్ కలరా బ్రో శారీ?
బ్లాక్ కలర్ అన్న, బ్లాక్ విత్ బ్లూ, డార్క్ బ్లూ వస్తుంది.
బ్లాకేనా? ఆహా,
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది అండి మనకైతే.
కాంబినేషన్ చూడండి, హైలైట్గా ఉంది అసలు. చాలా రేర్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఏం బ్రో ఫుల్ రాకుండా హాఫ్ ఆఫ్ వచ్చింది బ్రో అది, అంటే ఒక లైన్ వచ్చింది బుటాస్.
బుటాస్ అన్న, బుటాస్ కొంచెము గ్యాప్ ఇచ్చి నేస్తారు అంతే.
ఓకే, ఇక్కడంతా ఫుల్ వచ్చేసింది.
ఇప్పుడు ఇక్కడ ఫుల్ వచ్చేస్తుంది మనకి. హ్యాండ్లూమ్ కదా నా, హ్యాండ్లూము ఖచ్చితంగా అలాగే ప్యాటర్న్ అలాగే ఉంటుంది నా, అలా ఉంటుంది.
అవును బ్రో, అలానే ఉంటాయి. ఇదంతా పళ్ళు అండి. 6500 రూపీస్ పైగా.
మార్కెట్ ప్రైస్ అయితే నా 10,000 వరకు కూడా ఉంది. మనం ఓన్లీ వీవర్స్ ప్రైజే 6500కి ఇస్తున్నాము.
ఓహో,
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అన్న.
హ్యాండ్లూమ్
ఇప్పుడు చూపిస్తున్న ప్రతిసారి నేను హ్యాండ్లూమ్లోనే చూపిస్తున్నా. సెమీ పట్టు మనకి 1500 నుంచి కూడా స్టార్టింగ్ ఉంది, అది లాస్ట్లో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి టిష్యూలో అండి. టిష్యూలో హ్యాండ్లూమ్ పట్టులో ప్యూర్ పట్టు శారీ అండి. సిల్వర్ జరీ వస్తుంది. ఇదైతే మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
టిష్యూలో అండి ఇది.
టిష్యూలో సెల్ఫ్ శారీనా, చాలా బాగుంటుంది.
బా, సెల్ఫ్ కలరు చాలా హైలైట్గా ఉంది.
ఈ ప్యూర్ అన్న, పక్కా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్లో బుటా శారీ, టిష్యూ వస్తుంది.
ప్యూర్ కదా బ్రో ఇవి?
ఇది ఓవరాల్ బుటా అయితే ఇలా వస్తుంది అన్న.
ఎంత క్లాస్గా ఉంది చూడండి శారీ.
టిష్యూలో వస్తుంది.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది క్వాలిటీ అన్న.
ఇది ప్రైస్ బ్రో?
ఇది వచ్చేసి 10,500 అన్న, 10,500 వస్తుంది.
10,500. టిష్యూలో ప్యూర్ అండి, ఇది ప్యూర్ శారీ పట్టు.
ప్యూర్ పట్టు,
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. దీంట్లో కలర్స్ ఉంటాయి బ్రో?
ఫ్రీ షిప్పింగ్. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయన్న. నేను వీడియోలో చూపించడానికి కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తాను.
ఓకే,
ఇలా వస్తాయన్న కలర్స్ అయితే, పేస్టల్ కలర్స్.
పేస్టల్ కలర్స్లో మీకు డిజైన్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అసలు.
ఇవైతే వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతానే ఉంటాయన్న డిజైన్స్, కలర్స్.
ఆహా, వస్తా అంటే అయిపోతుంటాయి, ఫాస్ట్గా తీసుకోండి.
మనం ఎక్కువ హోల్సేల్ కింద కంచి, హైదరాబాద్ ఇలా పంపిస్తుంటాము, బెంగళూరు. మేమైతే వీవర్స్ని. మా దగ్గర అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నామన్న ఇవి శారీస్.
ఓకే బ్రో,
నా నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్లో ఇలా పళ్ళు వస్తుందన్న,
సెల్ఫ్ డిజైన్
సెల్ఫ్ డిజైన్. దీంట్లో అయితే మెనీ కలర్స్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవి కంచిపట్టు మన ధర్మవరంలోనే తయారవుతాయి.
బా భారీగా ఉంది బ్రో.
ఇలా వస్తుంది అన్న, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. వీటిలో అయితే మెనీ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయన్న.
అసలు పళ్ళు చూడండి,
ఇలా వస్తాయి కలర్స్ డిజైన్స్.
కలర్స్
ఇది లావెండర్ కలర్,
ఇవన్నీ ప్యూర్ అండి, మరి సెమీ అనుకోవద్దండి, ప్యూర్ ఇవి.
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ నా.
మీకు ప్రెజెంట్ చూపిస్తున్నది, మరీ కావాల్సింటే సెమీ చూపిస్తారు. ఇవంతా భారీగా ఉంటాయి అసలు చీరలు.
ఇది వచ్చేసి పెళ్లి కూతురు శారీనా, ఇలా వస్తుంది.
20,000. ఆహా,
చాలా బాగుంటుంది శారీ. ఓవరాల్ డిజైన్ ఇలా వస్తుంది.
ఆల్మోస్ట్ అంతా పేస్టల్ కలర్స్.
పేస్టల్ కలర్స్, చాలా రిచ్నెస్ ఉంటుంది అన్న శారీ అయితే.
అవును, కట్టుకుంటే భారీగా కనిపిస్తుంది.
సూపర్, అసలు ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్.
శారీస్ చూడండి, టోటల్గా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. తీసుకునే వాళ్ళు తీసుకోండి, అంతా మీకు ట్రస్టెడ్. చాలా మంది అయితే ఆల్రెడీ పర్చేజ్ చేసి కస్టమైజేషన్ కూడా చేయించుకుంటారు బ్రో దగ్గర.
కస్టమైజేషన్ రీసెంట్గా నన్న ఇంకా నిన్న ఈవినింగ్కి వచ్చారు ఇక్కడ. అడ్రస్ కూడా వాళ్ళకి ఇప్పుడు పార్సిల్ చేయాలన్న.
ఓకే బ్రో. ఓహో,
ఆనంద్ చంపక్పేట ఆయన ఇక్కడ ఇవన్నీ ఆయన పక్కన పెట్టారు పెళ్ళి, వాళ్ళ పెళ్ళని ప్యూర్ పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్ తీసుకున్నారు.
వాళ్ళు తీసుకున్నారు అట్లా అన్నమాట. మీరైతే ఒకసారి తీసుకోండి ఆన్లైన్, మీకు అంత ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆల్రెడీ చాలా వీడియోస్ తీసినాము, కస్టమైజేషన్ కూడా చాలా చేయించుకుంటారు బ్రో దగ్గర.
మా దగ్గర ఎక్కువ ఆర్డర్స్ కూడా చాలా వచ్చాయన్న.
ఇదన్నమాట.
మనకి వీడియో ద్వారా అయితే చాలా అంటే చాలామంది మమ్మల్ని నమ్మారు.
అవునులే బ్రో,
వాళ్ళకైతే శారీస్ ఖచ్చితంగా వాళ్ళకి పంపించాము. మంచి మంచి రెస్పాన్స్ కూడా చాలా రివ్యూస్ బాగా వచ్చాయన్న.
అవునులే బ్రో. ఆ విధంగా క్వాలిటీ కూడా బాగుంటుంది కాబట్టి అంత మంచి రివ్యూ అయితే వస్తుంది.
కస్టమైజేషన్
కాబట్టి మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ చేసి విజిట్ చేసి చూడండి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఆన్లైన్ అంతా ట్రస్టెడ్ అండి.
నా ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇప్పుడు కలర్ చూపించిన శారీస్ అన్ని ఇవి 12,500 వస్తుందన్న, 12,500 వస్తుంది.
12,500. Okay bro.
Pure పట్టు శారీ అన్న. ఇదే మనకి మార్కెట్ ప్రైస్ మనకి కొంచెం లాంగ్ ధర్మవరం దాటి వెళ్తే చాలా అంటే చాలా డిఫరెన్స్ అన్న. 30,000 కూడా అమ్ముతున్నారు.
ఆహా, 30,000 వరకు.
ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ కదా, చాలా అంటే చాలా ఎక్కువ అమ్ముతున్నారు.
అవును బ్రో.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ వీడియోలో అయితే పాపులర్గా ఎక్కువ చాలామంది అడిగిన శారీ అండ్ ఆర్డర్ చేసిన శారీ, కస్టమైజేషన్ చేయించుకున్న శారీస్ అయితే ఇవే అండి. మాకి రెడ్ కలర్ శారీస్ నా దసరా ముందర అయితే మనకి చాలా అంటే చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయన్న. ఈ డిజైన్స్, కలర్స్, డిజైన్ ఇదనే కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓహో, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. కలర్ అయితే కస్టమైజేషన్ ఇవి ఎక్కువ చేయించుకున్నారంట,
సేమ్ కలరే మనకి చాలా అంటే చాలా అన్న భారీ చేయించుకున్నారు అన్న.
భారీగా చేయించుకున్నారు. ఇవి ప్రైస్ బ్రో
ఇవి వచ్చేసి మనకి 12,500 వస్తుంది, 500 వస్తుంది.
12,500. అసలు ఎంత ట్రెడిషనల్గా ఉంది చూడండి,
ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది,
అసలు చాలా హైలైట్ అనే చెప్పుకోవచ్చు అండి. ప్యూర్ వస్తాయి ఇవి.
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అండి.
ఇది పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది. శారీకి డిజైన్ చూడండి అసలు హైలైట్.
ఓవరాల్ డిజైన్ అయితే సూపర్గా ఉందండి. బార్డర్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే ఈక్వల్ బార్డర్, అంటే అటు సైడ్ ఇటు సైడ్ రెండు ఈక్వల్ వస్తాయి.
ఈక్వల్ వస్తాయి బార్డర్స్. అసలు డిజైన్ ఇక్కడ శారీ మీద అంతా చూడొచ్చు మీరు, ఈ విధంగా ఉంటుంది డిజైన్. కొత్త డిజైన్స్, కాన్సెప్ట్ కూడా చాలా బాగున్నాయండి.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అంటే చాలా వస్తాయండి కలర్స్. ఇది వచ్చేసి మనకి కాంచనా కలర్ అండి, మీకు బ్లాక్ లాగా అనిపించవచ్చు, కానీ ఇది కాంచనా చాక్లెట్లో డార్క్ వస్తుంది.
కాంచనా వస్తుంది. అసలు బార్డర్ హైలైట్ అండి. ఈక్వల్ బార్డర్లో కలర్స్ అయితే మీరు చూడొచ్చు.
ఇలా
ఇవన్నీ ప్యూరే.
బాటిల్ గ్రీన్ అండి, పాచి కలర్ అంటాము.
ఓపెన్ చేయ బ్రో.
ఇవి వచ్చేసి మనకి 12,500 వస్తుందండి కాస్ట్ అయితే. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం నా. ఓవరాల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
ఓహో, ఫ్రీ షిప్పింగే. ఇది బ్లౌజ్ అండి, ఇదంతా పళ్ళు. చాలా హైలైట్ అసలు శారీస్ అయితే
ఓవరాల్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి ఇది
ఎక్సలెంట్. ప్రైస్ బ్రో చెప్పింది
అన్న. ఇది వచ్చేసి 12,500 అన్న, 12,500 500.
12,500. శారీస్ అయితే నిజంగా క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఎక్కడైతే మీకు అసలు ఇంత బెస్ట్ క్వాలిటీ అయితే ఉండవండి. మీకు తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ డైరెక్ట్గా వీవర్స్. ఓకే, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మరి స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇటువంటి మంచి శారీస్ అయితే వస్తుంటాయి.
నచ్చే చాలామంది ఇదే పట్టు చీరలోనే 70% మిక్స్ కలిపి అమ్ముతున్నారు అన్న.
బ్రో
అవైతే మనకి కాస్ట్ చాలా తక్కువకి ఇస్తున్నారు.
దీంట్లోనే. ఓహో,
అది అయితే కస్టమర్స్ దాన్ని గమనించాల.
ఓకే,
మనకి ప్యూర్ పట్టు క్లాత్ డిఫరెన్స్ వస్తుంది, దాని కాస్ట్ కూడా అట్లే ఉంటుంది అన్న.
అవును బ్రో, అట్లే ఉంటుంది. ఈ విధంగా డిఫరెన్స్ అయితే చాలా ఉంటాయండి. తక్కువ ప్రైస్కి వస్తున్నాయంటే చాలామంది ఆలోచించాలి అవి ఎందుకు వస్తున్నాయి అంత తక్కువకి అనేసి. ఇక్కడైతే మీకు మంచి క్వాలిటీ, వీళ్ళే వ్యూవర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి తక్కువ ప్రైస్లో చెప్పాలంటే బయట అయితే ఇవి చాలా సేలింగ్ అయితే చేస్తుంటారు ఎక్కువ ప్రైస్లో.
నా ఈ రెడ్ శారీ అయితే మనకి మార్కెట్ ప్రైస్ 25,000 ఇస్తున్నారు అన్న.
ఆహా,
25,000 మనకి కంచి సైడ్, హైదరాబాద్ ఇలా వెళ్తే చాలా అంటే చాలా డిఫరెన్స్ ఇస్తున్నారు.
ఓకే,
నెక్స్ట్ కాంచీపురంలోనే మనము ధర్మవరం పట్టు శారీస్ అన్న.
ఆహా,
నేను ధర్మవరం పట్టు శారీస్ అని ఎందుకంటున్నానంటే
ఓకే బ్రో, స్టార్ట్.
ఈ టైప్ వచ్చేసి మనకి ధర్మవరం పట్టు శారీస్ అన్న. దీన్ని కంచి పట్టు అంటున్నారు.
ఓకే
ఇదైతే మనకి ధర్మవరం పట్టు చీర అని ఎందుకు అంటున్నా అంటే మీకైతే ఒక వీడియో చూపిస్తాను అన్న.
ఓకే,
కస్టమర్స్ సెలబ్రిటీస్ మాట్లాడిందే మీకు లైవ్లో చూపిస్తాను.
ఒరిజినల్లీ పెళ్లి చీర ధర్మవరం. మన అమ్మమ్మల టైంలో ప్యూర్ గోల్డ్ ఉండేది. అది ప్యూర్. మా పెళ్ళికి అలాగే అయింది, ధర్మవరం నుంచే.
క్రియేటివిటీగా చాలా అంటే చాలా ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇవన్నీ ఓన్ వీవింగ్ చేయిస్తున్నాం మేము. ధర్మవరం నుంచి ఈ శారీస్ అయితే తయారవుతున్నాయి. ఇదైతే చాలా మంది గమనించాలండి. వీటిలో కూడా చాలా అంటే మెనీ కలర్స్ డిజైన్స్ అయితే ఇలా వస్తాయన్న.
ఈ విధంగా సెలబ్రిటీ మాటల్లో అయితే మీరు కూడా విన్నారు. మనకైతే ధర్మవరంలోనే చీరలు అయితే చాలా అంటే డిఫరెంట్గా క్రియేటివిటీగా తయారు చేస్తారండి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. ధర్మవరంలో మీరు తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇవండి డిఫరెంట్ డిఫరెంట్ చూడండి మోడల్స్ అయితే మంచి కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే దొరుకుతుంది. ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే తీసినాము. ధర్మవరంకి వచ్చేయండి, మంచి కలెక్షన్ అయితే తీసుకొని వెళ్ళండి. ఇవన్నమాట షాపింగ్ మాల్స్లో అట్లయితే చాలా హై ప్రైస్లో ఉంటాయి. వాళ్ళు కూడా ఇక్కడే పర్చేజ్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. టోటల్గా ఇవి చూడొచ్చు, అసలు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ కానీ. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. మీరు మోడల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదైతే సూపర్ అన్న శారీ, ఎక్సలెంట్ అసలు
అవును, లావెండర్ అండ్ రెడ్
కాంబినేషన్. ఈ శారీకి అయితే వర్క్ కూడా మనము సింప్లీ సూపర్గా వేయించుకోవచ్చు అన్న.
బ్లౌజ్. అవును బ్రో, భారీగా వేయించుకోవచ్చు.
వాళ్ళ టేస్ట్ తగ్గట్టు వేయించారంటే వర్క్ సూపర్బ్ ఉంటుంది అన్న. బ్రైడల్ కలెక్షన్ శారీ
చాలా హైలైట్ ఉంది బ్రో డిజైన్ కానీ కాంబినేషన్ కానీ.
ఏ దానికి అది స్పెషల్ అన్న అట్లే.
అవును, అసలు లావెండర్కి రెడ్ సూపర్ ఉందండి. అసలు చాలా రేర్ చెప్పుకోవాలంటే. వెంటనే ఆర్డర్ ఇచ్చి తీసుకోండి. ఇంకా అలానే వీటిలో కూడా డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని బ్రోకి అయితే వాట్సాప్ చేయండి.
అన్న ఈ ప్రైస్ వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాం అన్న. ఇది కుట్టు శారీ అంటాము.
ఓకే, ఆహా,
వీవింగ్లోనే ఇలా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవునులే బ్రో,
దీంట్లో అయితే మెనీ కలర్స్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 18,500 వస్తుందన్న.
18,500.
18,500 ప్యూర్ గోల్డ్లోనే మనకి స్పెషల్ జెరీలో వస్తుంది అన్న. సిల్క్ ఫాస్ట్ జెరీ
ఇక్కడ చూస్తున్నటువన్నీ అంతేనా బ్రో, సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అన్న. ఈ టైప్ అంతా వాళ్ళు పర్సనల్గా ఫోటో స్క్రీన్ షాట్ పెట్టి లేదు వీడియో కాల్లో చూస్తామన్నా నెంబర్ ఆఫ్ ఉన్న మనకి బీరువాలో వందల చీరలు ఉన్నాయి.
18,500. ఇక్కడ చూడొచ్చు 4 బీరువాలు ఉన్నాయి.
వాళ్ళు
అలానే ఇక్కడ కూడా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇంకా స్టాక్ అయితే హెవీగా ఉంటుంది, మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ విధంగా ఇంకా స్టాక్ అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది, ఎక్కువ నిలబడదంటూ ఉండదు.
జెరీ సిల్క్ ఫాస్ట్ జెరీలోన మీనాకారి బార్డర్లో ఇలా ఇలా వస్తుంది. బాడీ వచ్చేసి sky blue, border వచ్చేసి మనకి ఆనంద టైప్ వస్తుంది అన్న, ఆనంద కలర్.
sky blue, అవును ఇదంతా ఆనంద కలర్ వచ్చేసి డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది.
ఓవరాల్ పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. మనకి మెయిన్ అట్రాక్షన్ బ్లౌజ్ అన్న. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ స్టైల్ వస్తుంది.
చూడండి.
చాలా రేర్ అన్న ఇలా రావడం అంటే. వీవింగ్లో ఇది ఎక్స్ట్రా అమౌంట్ కూడా వీవర్కి ఎక్స్ట్రా ఇచ్చి చేయిస్తాం మనకి, ఇచ్చి చేయిస్తాం.
ఓహో, సపరేట్గా మరీ ఇచ్చి చేయించాలి.
పళ్ళులో కూడా ఇక్కడ మీనాంకారి వర్క్, రేషము ఎక్కువ పడుతుంది మనకి, ప్యూర్ పట్టు రేషము.
అవునులే బ్రో.
వీవింగ్ కూడా ఖర్చు ఎక్కువ చేయించి చేయిస్తామన్న. ఇది ఈ టైప్ శారీస్ అంతా మనం ఆర్డర్స్ మీద ఎక్కువ చేయిస్తున్నాం.
అలానే వీటింగ్ ఇవంతా ఆర్డరా బ్రో?
ఆర్డర్ శారీస్ అన్న ఈ టైప్ అంతా మనకి ఇప్పుడు ట్రెండింగ్ శారీస్, మీనాంకారి శారీస్.
ఓకే. ఆహా,
ఇది వచ్చేసి మనకి 16,500 పడుతుంది అన్న కాస్ట్.
ఇది కూడా
జరీ కూడా మనకి స్పెషల్ జరీ అన్న, సిల్క్ ఫాస్ట్ జరీ అని స్పెషల్గా ఉంటుంది అన్న.
స్పెషల్గా ఉంటుంది.
ఈ జరీలే మనకి కొంచెం ధర్మవరం దాటి వెళ్తే 2 గ్రామ్ గోల్డ్ అని అమ్మేస్తున్నారు. మనం అలా ఏం చెప్పలేదు, ఇది స్పెషల్ జరీనే, మనం గ్యారంటీ ఇస్తున్నాం జరీకి.
ఓకే, స్పెషల్ ఓకే.
నా నెక్స్ట్ వచ్చేసి మీనాంకారి బార్డర్లోనే ఒక స్పెషల్ ఐటమ్ అయితే ఇది చూపిస్తాను నా.
ఆల్మోస్ట్ చూడండి ఎక్కడ అయితే మీకు అవైలబుల్ ఉండవు ఇంత మంచి చీరలు.
సూపర్ అన్న డిజైన్, కలర్ ఏ దానికి అది స్పెషల్గా ఇస్తున్నాము.
భారీగా ఉన్నాయి అసలు శారీస్ అయితే.
ఇంక ఇదైతే అందరికీ ఇష్టమైన రెడ్ కలర్ శారీ అన్న, సూపర్ అసలు.
అవును బ్రో, అసలు ఎక్కడ మీరు కూడా చూసుండరు ఇటువంటి డిఫరెంట్ కలెక్షన్. చూడండి, ఆల్రెడీ మీకు కూడా ఐడియా ఉంటుంది.
ఇది వచ్చేసి మీనాంకారి శారీ అన్న,
చూసిన ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే, మేము కూడా ఎక్కడ చూడలేదని.
18,000 అయితే వస్తుంది నా శారీ కాస్ట్ ఇది.
18,000, బా 18,000.
ఈ టైప్ అంతా ఇప్పుడు కానీ ఇది ఈ కలర్ ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే చాలా మంది మనకి ఆర్డర్స్ ఇస్తున్నారు అన్న, సేమ్ ఈ కలరే
ఈ కలరా బ్రో? ఓకే,
ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉందన్న ఈ కలరు.
ఈ కలరా? ఆహా,
ఇది బ్రోకెట్ స్టైల్ వస్తుంది డిజైన్ అయితే మనకి పట్టు బై పట్టు అన్న. ఇదైతే టిష్యూ కాదు.
పట్టు బై పట్టు.
చాలా
శారీ చూడండి టోటల్గా ఎంత బాగుంది చూడండి. పళ్ళు కానీ కింద బార్డర్ కానీ శారీ మీద డిజైన్ కానీ మొత్తం మీనా వర్క్ వచ్చింది. బార్డర్లో కూడా కిందంతా మీకు ఒక మిర్రర్ టైప్లో ఏనుగు బొమ్మ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ కూడా ఎన్ని ఉంటాయి బ్రో టోటల్గా?
దీంట్లో మెనీ కలర్స్ ఉన్నాయి, వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటాయి.
అవునా?
ఇప్పుడైతే మనకి ఓన్లీ 5 కలర్స్ ఉన్నాయన్న.
ఓకే, 5 కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు 5 కలర్స్ ఎందుకంటున్నా అంటే వీవింగ్ కాబట్టి ఇది నా టైం పడుతుంది మనకి.
ఓకే.
వీక్లీ 1 శారీ మాత్రమే వస్తుంది.
ఆహా,
రెడ్ అయితే ఎవర్ గ్రీన్ అన్న, అసలు సూపర్ ఉంటుంది శారీ.
అవును బ్రో, ఎప్పుడు హైలైట్ అనే చెప్పుకోవచ్చు. ఇందాక ఓపెన్ చేసింది కొంచెం కస్టమైజేషన్ ఆర్డర్ బేస్ మీద కాబట్టి అందరూ చూడాలి, చూస్తే బెస్ట్ అని
ఇలా ఒకవేళ వాళ్ళు ఈ కలర్ నచ్చితే ఈ శారీ ఇస్తాం. ఎలా అంటే నెక్స్ట్ వీక్ మనం చేంజ్ చేస్తాం.
ఆటోమేటిక్గా. ఎందుకంటే అవును బ్రో,
మగ్గం మీద కలర్ ఉంటుంది కదా మనకు, ఫాస్ట్ మూమెంట్ కలర్స్ అన్నీ ఉంటాయినా.
దానివల్ల మీకు కావాలనుకుంటే వస్తాయి ఆటోమేటిక్గా. మీరు కావాలంటే మళ్ళీ ఇచ్చినా కూడా ఆర్డర్ చేయిస్తారు. టోటల్గా రెడ్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది.
ఇప్పుడైతే ట్రెండింగ్ శారీస్ అన్న ఇవి.
అవును, మొత్తం ఆల్మోస్ట్ మీరు కూడా ఎక్కడ చూసుండరు.
ఇవి ప్రైస్ బ్రో?
అన్న ఇవి వచ్చేసి మనకి 18,000 వస్తుంది అన్న, 18,000 వస్తుంది, 18.
18,000. ఓకే. ఆహా.
మీనాంకారీలో అయితే స్పెషల్ డిజైన్ అయితే తీసుకొచ్చాను. ఇవైతే మనకి చాలా యూనిక్ డిజైన్స్ అన్న. నేను చూపించిన ప్రతి శారీ ఏదానికి అది డిజైన్, మనం ఎక్కువగా కస్టమర్స్కి డిజైన్ చూపించాలన్న, కలర్ కాంబినేషన్ కాదు.
అవును బ్రో.
ఈ టైప్లో ఈ డిజైన్ అని ఇదైతే సూపర్ ఉంటుంది అన్న.
ఆహా.
శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది,
పళ్ళు అండి ఇది.
మజంతా ఇది బ్లౌజ్ అన్న, సూపర్ అన్న అసలు.
బ్లౌజ్ బాగుంది బ్రో. అవును, బెస్ట్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మీనా వచ్చేసింది మొత్తం అంతా.
ఈ శారీ కాస్ట్ అయితే మనము 22,000 ఇస్తున్నాం అన్న, 22,000 ఇస్తున్నాము.
22,000.
సిల్క్ ఫాస్ట్ జరీలో, గ్యారంటెడ్ జరీనా.
టోటల్. అవును బ్రో, గ్యారంటీ. మొత్తం అంతా శారీకి మీనా వచ్చేసింది. చాలా హైలైట్గా ఉందండి.
నా నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ డిజైన్ అన్న. ఇదైతే మనకి సూపర్గా అసలు ఆర్డర్స్ చాలా వచ్చాయన్న దీంట్లో.
ఎక్కువ వస్తున్నది ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి ఒక 2-3 వీడియోస్లో కానీ ఇవి తీస్తూనే ఉన్నాము.
అవునన్న, మనము
చాలా ఆర్డర్ ఇస్తూనే ఉన్నారు, అయిపోతూనే ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉన్న శారీ ఖచ్చితంగా చూపించాలా అని.
అవును బ్రో, ఎందుకంటే ఎక్కువ మంది తీసుకుంటా అంటారు కాబట్టి కంపల్సరీ చూపించాల్సిందే.
అవునన్న, మాకు బెస్ట్ సేలింగ్లో ఈ శారీ అయితే సూపర్ సేలింగ్ అన్న. మాకైతే బెస్ట్ సేలింగ్ అంటే ఈ శారీ.
అవునులే బ్రో. ఓహో, అసలు చూడండి శారీ మీద అంతా డిజైన్ ఎంత బాగుంది అసలు. కట్టుకున్నారంటే ఇంకా చాలా హైలైట్గా కనిపిస్తుంది. ప్రైస్ బ్రో ఇవి?
ఇది వచ్చేసి మనకి 19,000 వస్తుంది అన్న, 19,000 వస్తుంది శారీ.
19,000.
యూనిక్ డిజైన్ అయితే చూపిస్తాను మీకు. ఇదైతే సింప్లీ సూపర్ అన్న.
ఓకే బ్రో. ఆహా
చెక్స్ డిజైన్లో ధర్మవరం పట్టు శారీ అన్న. ఇదైతే గ్రాండ్ పళ్ళు అయితే ఇలా వస్తుంది అన్న. దీనికి స్పెషల్గా డిజైన్ చేయించి చేపించాము.
ఆహా.
బార్డర్ కూడా దీనికి యూనిక్ బార్డర్ అన్న. బార్డర్ చూసారంటే ఈక్వల్ బార్డరు, మీడియం బార్డర్ అన్న.
Medium border equal.
medium Border super ఉంటుంది అసలు.
ఇంకా శారీ మీద అంతా డిజైన్ చూడండి ఈ విధంగా ఉంది. చాలా డిఫరెంట్ డిజైన్స్.
ఇది వచ్చేసి సిల్క్ ఫాస్ట్ జరీ స్పెషల్గా వస్తుందండి. ఇది వచ్చేసి 20,000 వస్తుంది కాస్ట్, 20,000 వస్తుంది అన్న.
20,000 మన.
చాలామంది డౌట్ పడుతున్నారన్న, ఈ ఒకవేళ అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అని. మేమైతే వీవర్స్ మా దగ్గర చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్కి దొరుకుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, మమ్మల్ని అయితే నమ్మచ్చు, అది గట్టిగా అయితే చెప్తున్నాను.
అదే బ్రో. షాప్ కూడా మనకు, మీరు షాప్ కూడా ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి, మీకు బెస్ట్ కలెక్షన్ ఇక్కడైతే ఉంటుంది. Shri Kambagiri Swamy silk sarees.
Next item అయితే మనకి చాలా యూనిక్ డిజైన్స్లో చూపిస్తున్నాం అన్న. ఇదైతే meenakari designs, best trending saris అంటే ఇవేనా ఇప్పుడు.
బార్డర్ అంతా మీనా వచ్చేసింది బ్రో,
సూపర్గా ఉంటాయి శారీస్ అయితే,
చాలా హైలైట్ అసలు.
హైలైట్ డిజైన్స్లో.
ఇవి చూడొచ్చు మీరు, ఎక్కడా మీరు కూడా చూసుండరు డిజైన్లు. బ్రో దగ్గర అన్ని మంచి డిజైన్లు ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే డిఫరెంట్గా వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా డిఫరెంట్గానే దొరుకుతాయి. ఇదంతా చూడొచ్చు ఎంత హైలైట్గా ఉన్నాయి చూడండి. బార్డర్ అంతా మీనా వచ్చేసింది టోటల్గా.
ఇది వచ్చేసి పెళ్లి కూతురు శారీనా, గోల్డ్ అండ్ రెడ్ ఇలా వస్తుంది కాంబినేషన్.
ఆహా, ప్రతి ఒక్కటి చాలా బాగుంది.
ఇది మీనాంకారీలోనే,
ఇవన్నీ ప్యూరే అండి, ఇప్పటి వరకు మీరు చూసినటువన్నీ ప్యూరే అన్నమాట.
ఇది వచ్చేసి మీనాంకారీలోనే ఓపెన్ చేసి చూపిస్తాను అన్న.
ఓకే బ్రో,
పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఇలా వస్తుంది గ్రాండ్ పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఫస్ట్లో చూపించినట్టు బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఈ టైప్ వచ్చిందంటే చాలా యూనిక్ అన్న, చాలా రేర్గా వస్తుంది.
ఈ డిజైనా బ్రో? ఓకే.
వీవర్స్ అయితే అది గుర్తించాల.
ఇంకా అలానే బార్డర్ అంతా మీరు చూడొచ్చు, ఎంత బాగుంది చూడండి. నెమలి ఒక చెట్టు మీద కూర్చుంది. అలానే ఇదంతా ఒక జంగిల్ థీమ్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. టోటల్గా మీనా వచ్చేసింది శారీకి అంతా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయా బ్రో?
ప్రతి దాంట్లో కలర్స్ అన్న, నేను చూపించిన ప్రతి డిజైన్లోనూ కలర్స్ ఇస్తాము.
కలర్స్ ఉంటాయి. ఈ ప్రైస్ బ్రో?
ఇది వచ్చేసి మనకి 22,000 వస్తుంది అన్న, 22,000 వస్తుంది.
22,000. ఈ చీరల్లో ఏది తీసుకున్నా అంతే అండి, 22,000. చాలా హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మనకి ఫాస్ట్ మూమెంట్లో ఇది ఒక శారీ అన్న, పైతానీ డిజైన్.
ఓహో,
చాలా అంటే చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది శారీ.
ఇవి కొంచెం లైటింగ్ వల్ల అటు ఇటు కనిపించవచ్చు, కాకపోతే క్లియర్ మొత్తం అంతా నాకు ఎలా కనిపిస్తుందో వీడియోలో అయితే అలానే కనిపిస్తుంది. ఈ డిజైన్ ఉంది చూసినారా, పైతానీ డిజైన్. ఇదైతే మీకు అటు ఇటు కనిపించవచ్చు. ఒకసారి అయితే ఫొటోస్ బ్రో దగ్గర ఉంటాయి, మీరు వాట్సాప్ చేయించుకోండి. ఇవంతా ప్రైస్ బ్రో సేమా?
ఇలా వస్తుంది సేమ్ అన్న, 22,000 వస్తుంది అన్న, 22,000 వస్తుంది ఓవరాల్ పళ్ళు.
22,000, 22,000 సేమ్ అండి. నాకు ఎలా కనిపిస్తుందో కెమెరాకు కూడా అలానే ఉంది, same as it is colour అంతా. దీంట్లో కూడా కలర్స్ ఆల్మోస్ట్ అయితే మీకు అన్నీ ఉంటాయి. ఇదైతే 22,000 ప్యూర్ పైతానీ శారీస్ అండి, పట్టు శారీస్లో.
ఈ శారీ మీనాంకారీలో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను అన్న. ఇది వచ్చేసి యూనిక్ డిజైన్లోనే బార్డర్ గెటప్ హైలైట్గా ఉంటుంది.
ఓకే బ్రో, అవును, మిర్రర్ డిజైన్ వచ్చేసింది.
దీనికి పళ్ళు అయితే అసలు గ్రాండ్గా ఉంటుంది అన్న, పైతానీ పళ్ళు వస్తుంది, చాలా వర్క్ కూడా అలా ఉంటుంది.
పైతానీనా బ్రో?
ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న, సూపర్ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అన్న బ్లౌజ్ కూడా, గ్రాండ్ పళ్ళు.
అసలు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదంతా పళ్ళు చూడండి మీరు, పైతానీ డిజైన్ అంతా వచ్చేసింది. అలానే ఇక్కడ మిర్రర్ డిజైన్ టోటల్గా బార్డర్లో కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత హైలైట్గా ఉంది, ప్రతిదీ చాలా బాగుంది. ఇక్కడ టోటల్గా శారీ మీద డిజైన్ అంతా ఇట్లా ఉంటుంది. ఓకే, ఇవంతా 22,000 ప్రైస్ అయితే. మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, మీరైతే వీడియో కాల్ కూడా చూడొచ్చు అనమాట.
నెక్స్ట్ అయితే మనకి సూపర్ డిజైన్ అన్న, అసలు మనకి షాప్కే నెంబర్ 1 శారీ అంటే ఇదే.
బా ఏం బ్రో ఇంత బాగుంది అసలు.
ఇంకా
ఆహా, చాలా హైలైట్గా ఉంది అసలు చెప్పాలంటే.
దీంట్లో అయితే 5 కలర్స్ ఉన్నాయన్న, చూపిస్తాను.
శారీస్ చూడండి అసలు ఎంత బాగున్నా చూడండి. ఇవన్నీ ప్యూర్లో వస్తాయి, మరి మీరు సెమీలో అనుకోవద్దండి, ప్యూర్ అనమాట.
అసలు చాలా అంటే చాలా హైలైట్ ఉన్నాయి వెడ్డింగ్ కలెక్షను.
ప్యూర్ పట్టులోనే వీవింగ్లో వస్తుంది అన్న డిజైన్ అయితే. ఇది సూపర్ ఉంటుంది అసలు, బెస్ట్ కలెక్షన్ అన్న.
ఆహా,
ఈ శారీ అయితే మనకి మార్కెట్ కంటే తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం అన్న. ఇది వచ్చేసి ధర్మవరం ప్యూర్ పట్టు శారీ, కంచి పట్టు శారీ అని కూడా అంటారు.
ఓకే. వీటిని
ఇది వచ్చేసి మనము 25,000 ఇస్తున్నాం అన్న, 25,000.
25,000.
మనకి గోల్డ్ జరీ వస్తుందండి ఇది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానన్న. ఇదైతే సూపర్ పళ్ళు చూసారంటే చాలా గ్రాండ్గా రిచ్గా అన్న, రిచ్నెస్ పళ్ళు ఉంటుంది.
ఇటువంటి శారీస్ ఎవరు వీళ్ళు కూడా కోరుకునేది
అవునవునన్న, ఇట్లా కొత్త కొత్త శారీస్ అప్డేట్స్ అయితే మనం ఖచ్చితంగా చేయిస్తాం అన్న.
బా
మనము ప్రీవియస్ వీడియోస్కి ఇప్పటికి చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి.
చేయిస్తూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి. అవును బ్రో, చూసిన శారీ అస్సలు ఉండదు.
పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. వర్క్ ఏమన్నా వేయించుకోవాలన్నా వేయించుకోవచ్చు. మనకి మెయిన్గా పళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అన్న అసలు.
అవును బ్రో, భారీగా ఉన్నాయి అసలు. పళ్ళు కానీ కింద బార్డర్ కానీ హైలైట్ అనే చెప్పుకోవచ్చు.
మీనాంకారీ శారీ
శారీ చూడండి అసలు ఎంత హైలైట్ ఉంది. టోటల్గా ఇది శారీ మీద అంతా డిజైన్ అండి. ఇంకా అలానే ఇది బార్డర్, బార్డర్ మీద డిజైన్ అంతా ఇట్లా ఉంటుంది.
ఓవరాల్ డిజైన్ కలర్ అయితే ఇలా వస్తుంది అన్న.
శారీ కలర్ ఇదండి. ఓకే, 25,000 అండి ఇవి ప్రైజెస్ అయితే.
అన్న ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ అన్న.
దీంట్లో కలర్స్ అయితే ఓకే బ్రో.
నిజానికి కస్టమర్స్ నమ్మరు కానీ 1 lakh వరకు అమ్ముతున్నారన్న ఈ శారీ.
ఈ శారీస్ ఆహా,
2 గ్రామ్ గోల్డ్ అని చెప్పేసి 1 lakh వరకు కూడా అమ్ముతున్నారు.
3 గ్రామ్ అని చెప్పినా కూడా నమ్మాల్సిందే బ్రో.
3 గ్రామ్ అని చెప్పినా నమ్మే శారీ అన్న ఇది.
అవును, ఎందుకంటే
శారీలో అంత దమ్ముంది.
పక్క క్వాలిటీ కూడా మీరు చూసారు ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఆల్మోస్ట్ మీకు ఎక్కడైతే ఇంత తక్కువ ప్రైస్కి అయితే రావండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. పెళ్ళిళ్ళ సీజన్కి మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే షేర్ చేయండి.
నెక్స్ట్ మనకి సెమీ పట్టులో 1500 నుంచి స్టార్టింగ్ అని చెప్పాను. ఆ శారీస్ అయితే చూపిస్తాను.
స్టార్టింగ్ అండి 1500 అని చెప్పినారు కదా, ఇవే అండి ఇవి చూడొచ్చు. 1500లో కూడా మీకు బెస్ట్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే ఉంది. ఇంకా చాలా ఉంటాయి దీంట్లో అయితే.
మనం ఓన్లీ శాంపుల్కి మాత్రమే చూపిస్తాను
ఏదైనా గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి కానీ మీకు చాలా బాగుంటాయి, క్వాలిటీ కానీ డిజైన్ కానీ.
అన్న. ఈ శారీస్ అయితే మనకి 200 శారీస్ ఆర్డర్ చెప్పారన్న.
ఓకే,
పెళ్ళిలో వాళ్ళు హైదరాబాదు ఎంప్లాయర్స్కి అంతా ఇవ్వాలని కంపెనీ వాళ్ళు చెప్పారన్న.
అవునులే బ్రో, 200 శారీస్
200 శారీస్ అయితే ఆర్డర్ చెప్పారు.
అవన్నీ 1500 రూపాయలు,
నెక్స్ట్ వచ్చేసి 2000లోన, 2000లో అయితే ఇలా వస్తుంది. ఓవరాల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
2000.
2000లో వస్తుంది అన్న. దీంట్లో అయితే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇవి కూడా చూడండి అసలు
పళ్ళు బ్లౌజ్ అన్న, ఇలా
2000 రూపీస్ అండి ఇవి. అసలు శారీస్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఇది బ్లౌజ్
బ్లౌజ్.
సెల్ఫ్ కలర్ టోటల్గా అంతా. ఇవి లైట్ వెయిట్ వస్తాయి కదా బ్రో?
లైట్ వెయిట్ అన్న. ఈ టైప్ అంతా సెమీ పట్టులో అన్ని మన దగ్గర ఉండేవన్నీ లైట్ వెయిట్ అన్న.
లైట్ వెయిట్ ఆల్మోస్ట్.
నా ప్యూర్ పట్టు కానీ మనకి 1000 గ్రామ్స్ లోపలే అన్న, 900 గ్రామ్స్ లోపలే.
ఆహా, అట్లే వస్తాయి.
ఇంతకుముందు చూపించిన శారీస్ అన్నీ లైట్ వెయిటే ఉంటాయి.
900 గ్రామ్స్ 1000 బిలోనే ఉంటాయండి. అలానే దీంట్లో చూస్తున్నారు కదా శారీ, దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి 2000 రూపాయలండి.
నా నెక్స్ట్ 2200 రూపాయల్లో ఇలా వస్తాయన్న డిజైన్స్ కలర్స్ అయితే 200 వస్తాయి.
ఓకే బ్రో, 2200.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము.
డిజైన్స్ కలర్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఇవే కాదు చాలా ఉంటాయి, మీరు వాట్సాప్ చేస్తే మరి మీకు ఇంకా కొన్ని శారీస్ అయితే పంపిస్తారు, మీరు అలా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
సరే
సెల్ఫ్ కలర్ కదా బ్రో టోటల్గా.
సెల్ఫ్ కలర్ అన్న. ఇది వచ్చేసి కాంట్రాస్ట్. ఈ కాంట్రాస్ట్ వచ్చిందని చాలా మంది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది 6500 వరకు కూడా ఉంది అన్న. మనం ఓన్లీ వీవర్ ప్రైస్ 2200కి ఇస్తున్నాం
ఓహో, ఇవి శారీస్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయి ప్రతిదీ. బ్లౌజ్ చూడండి, చాలా క్వాలిటీ ఉంది.
అన్న.
స్టార్ట్
నెక్స్ట్ సెమీ పట్టులోనే ఈ మీనాకారి డిజైన్ అన్న, లైట్ వెయిట్ వస్తాయి Saris అయితే ఇలా వస్తుంది.
meenakari design. Okay, light weight. అబ్బా డిజైన్ చూడండి అసలు, ఆల్మోస్ట్ అన్నీ కొత్తగానే ఉన్నాయి, కొత్త డిజైన్స్.
ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 6500 వరకు కూడా ఉంది అన్న.
ఓకే,
6500 7000 కూడా అమ్ముతున్నారు. మనం ఓన్లీ వీవర్స్ ప్రైస్ 3000 ఇస్తున్నాం అన్న.
3000.
3000 ఇస్తున్నాం.
డిజైన్స్ అయితే అసలు మీరు కొత్త కాన్సెప్ట్లు అండి అన్నీ, ఆల్మోస్ట్ మీకు ఎక్కడా దొరకవు, మీరు కూడా చూసి ఉండాలి.
మనకి సెమీ పట్టులోనే లైట్ వెయిట్ అండి. ఈ డిజైన్స్ అయితే మీరు చూసిండరు, అప్డేటెడ్ డిజైన్స్ అయితే వస్తాయి ఇలా.
చాలా బాగుంది.
ప్రతి డిజైన్ కలర్లో అయితే మనకి ఇలా డిజైన్స్ కలర్స్ అవైలబుల్ వస్తాయి.
ప్రైస్ బ్రో ఇవి
ఇది వచ్చేసి ప్రైస్ 2500 వస్తుంది నా, 500, 25
2500. టోటల్ అంతా మీనా ఉంది.
With free shipping.
Okay,
2800లో అయితే ఈ శారీస్ వస్తున్నాయి.
2800.
800 అన్న.
ఇవైతే వీళ్ళ దగ్గర చాలా ఉంటాయండి. మీకు హోల్సేల్ కావాలన్నా ఇస్తారు, రిటైల్ కావాలన్నా ఇస్తారు. బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా విజిట్ చేయండి. కలర్ కాంబినేషన్ చూడొచ్చు మీరు ఎంత హైలైట్గా ఉన్నాయి. బార్డర్ కానీ పళ్ళు కానీ మంచి రిచ్ లుక్ ఉంటాయి. అండ్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ.
ఇలా వస్తాయి నా కలర్స్ అయితే,
డిజైన్ చూడండి ఎంత బాగుంది.
మీనాంకారీ డిజైన్స్ ఇవైతేనా. ఇవి వచ్చేసి మార్కెట్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా వరకు ఎక్కువ ఉన్నాయినా. మనం only weavers ప్రైజే 2800 ఇస్తున్నాం.
ఓకే bro, ఆహా, ఓన్లీ 28 ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి మీనాంకారీలో డిజైన్ అన్న, స్పెషల్గా ఉంటుంది డిజైన్స్ ఇలా వస్తాయి.
అలానే ఓకే, ఆహా,
ఏ డిజైన్ దానికి స్పెషల్గా ఉంటుంది.
డిజైన్స్ చూడండి స్పెషల్గా ఉంటాయి. బార్డర్ అంతా హైలైట్గా ఉన్నాయండి. బార్డర్లో కూడా డిజైన్ చూడండి, ఏదో నార్మల్గా ఇవ్వకోకుండా మీనా అంతా వచ్చేసింది.
శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ విధంగా. ఇవి ప్రైస్ బ్రో?
అన్న ఇవి వచ్చేసి ప్రైజెస్ మనకి 28 అయినా 2800కే ఇస్తున్నాము.
28, 28. ఓకే.
మార్కెట్ ప్రైస్ కూడా ఇందాక చెప్పినట్టు చాలా ఉంది నా, సగానికి పైగానే ఎక్కువ ఉంది.
ఆహా,
నెక్స్ట్ వచ్చేసి ఇవి నా డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయి ఈ ప్యాటర్న్లో. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను.
అవును బ్రో.
ఇవి వచ్చేసి చాలా మంది ప్రింట్ అనుకున్నారు, ఈ వాళ్ళైతే సర్ప్రైజ్ అయ్యాను అన్న, వాళ్ళు ఇది ప్రింట్ అనుకున్నారు, మనం వీవింగ్లోనే ఇస్తున్నాం.
ఆహా, అవునా? వీవింగ్.
ఈ శారీస్ అయితే చాలా మందిని సర్ప్రైజ్ చేసినట్లే ఉంటుంది.
అవునా? వీవింగ్ మొత్తం అండి ఇది, ప్రింట్ అయితే కాదు, వీవింగ్ అంటండి.
వీవింగ్ అన్న, మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు
టోటల్గా పళ్ళులో కూడా మీకు మీనా అంతా వచ్చేసింది. ఇవి ప్రైస్ బ్రో?
అన్న. ఇవి వచ్చేసి మనకి 3200 ఇస్తున్నాం అన్న, 3200.
3200.
శాంపుల్కి మాత్రమే చూపించాను దీంట్లో అయితే. ఇవి చాలా మెనీ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, యూనిక్ డిజైన్స్ కలర్స్ అన్న.
ఓకే.
ఇది వచ్చేసి ఇలా వస్తాయి మీనాంకారి డిజైన్లోనే, పవర్ లూమ్స్లో స్పెషల్ ఐటమ్ అన్న ఇది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ 9000 వరకు కూడా ఉంది.
ఇవి మన దగ్గర బ్రో
మనము ఓన్లీ 3500కే ఇస్తున్నాం అన్న, 35కి ఇస్తున్నాం.
35 అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటాయి ఇందులో.
డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
చూడండి, అసలు కిందంతా బేబీ డాల్ బొమ్మ అయితే వచ్చింది, మీనా పైగా. టోటల్ శారీ చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్
ఒకసారి అయితే విజిట్ చేసేయండి కంబగిరి సిల్క్ శారీస్, ధర్మవరంలో తొగట స్ట్రీట్. ఇదంతా పళ్ళు కూడా ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి. బార్డర్ గెటప్ అయితే ఇట్లా ఉంటుంది. శారీ మీద అంతా డిజైన్ ఇది.
ఫైనల్గా వచ్చేసి మనము ఇవి 3200 వస్తాయినా సెమీ పట్టులోనే.
32, 3200.
డిజైన్స్ చాలా యూనిక్గా ఉంటాయి, ఇలా వస్తాయి.
శారీ మీద అంతా డిజైన్ అట్లా ఉంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ టోటల్గా.
కలర్స్ డిజైన్స్ ఏదానికి అది స్పెషల్గా ఇస్తున్నాము.
32 అండి అవి. ఓకే, ఒకసారి అయితే విజిట్ చేయండి. అడ్రస్ బ్రో?
మాదైతే ఇప్పుడు ధర్మవరంలో ఎస్కేఎస్ పట్టు శారీస్ అన్ని, శ్రీ కంబగిరి స్వామి సిల్క్స్, సత్యసాయి జిల్లా, తొగటా స్ట్రీట్. మీరు ఇక్కడికి వచ్చి కాల్ చేసినా, బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఎక్కడికి వచ్చి కాల్ చేసినా మేము రిసీవ్ చేసుకుంటామండి అక్కడికే వచ్చి.
అలానే సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో ఇస్తారు, ఫ్రీ షిప్పింగ్.
సింగిల్ శారీ, ఒక శారీ నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
స్టాక్ అయితే చాలా ఉంటుంది. హోల్సేల్ కావాలన్నా హోల్సేల్, రిటైల్ కావాలన్నా రిటైల్. సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు. కలెక్షన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. లేట్ చేయకుండా విజిట్ చేసండి, ఆన్లైన్లో కూడా తీసుకోండి. మంచి కలెక్షన్ ఉంటుంది. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఓకే, విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.